మ్యాచ్రాస్ వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది వ్యాపారపరంగా అన్ని కలుసుబాటుతూ ఉంటుంది వ్యాపారంలో ఉన్న లోటుపాట్లను సరిదిద్ది దాని ముందుకు నడిపించే యోచన చేస్తారు వ్యాపారపరంగా మీరు తీసుకున్న కొన్ని కఠినమైన నిర్ణయాలు అందరికీ రుచించదు అయితే ఏదైనా సరే నలుగురితో పాటు వెళ్ళాలి వ్యాపార బుద్ధి చక్కగా చేయాలన్న మీ ఆలోచన ఏదైతే ఉందో అది నెరవేరుతుంది ఉద్యోగరీత్యా కూడా ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నిస్తున్న వారికి ఉద్యోగం లభిస్తుంది అయితే ఒక రెండు మూడు ఉద్యోగాలు చేద్దాక వచ్చి చేయి జరిపోయి అనే భావన ఏర్పడుతుంది అయితే మంచి ఉద్యోగమే లభిస్తుంది బి పిఆర్ సంబంధించిన విషయ వ్యవహారాలు కాస్త ఆలస్యం అవుతాయి వివాహ సంబంధించిన విషయ వ్యవహారాలు ప్రస్తుతం మహాలయ పక్షాలు కాబట్టి వాటిని పక్కన పెట్టి నవరాత్రుల్లో శుభకార్యాలు సంబంధించిన ఏదైనా ప్రారంభించవచ్చు విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది రాత పరీక్షల్లో కావచ్చు ఉద్యోగ రీత ప్రభుత్వం సంబంధించిన పరీక్షల్లో కావచ్చు లేదా ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి కాలం అనుకూలంగా ఉంది సంతాన సంబంధమైన విషయ వ్యవహారాలు చక్కగా ఉన్నాయి విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు చాలా బాగున్నాయి వైద్యవత్తులో ఉన్న వారికి సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి కన్స్ట్రక్షన్ ఫీల్డ్ రియల్ ఎస్టేట్ కాస్మెటిక్స్ బ్యూటిషియన్స్ ఈ రంగాల వారికి చాలా అనుకూలంగా ఉంది ద్వితీయ సప్తమాధిపతి అయిన శుక్కుడు చతుర్థంలో ఉన్నారు భూ సంబంధించిన విషయ వ్యవహారాలు కావచ్చు లేదా యుఎస్ ట్రావెలింగ్ కావచ్చు ఏదైనా సరే వీరికి అనుకూలిస్తుంది సినీ కళారంగాల వారు కూడా కాలం అనుకూలంగా ఉందని చెప్పొచ్చు ఈ రాశిలో నిర్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగుల పరంగా వ్యాపార పరంగా సానుకూలంగా ఉంటుంది వ్యాపార అభివృద్ధి కోసం మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి ఫలిస్తాయి కష్టే ఫలి అన్నారు పెద్దలు కష్టం తగిన ప్రతిఫలం లభిస్తుంది అయితే అప్పుడప్పుడు కాస్త మానసిక ఒత్తిడి కూడా ఎక్కువగా ఉంటుంది వ్యాపారం ఎటు వెళ్తుందో ఎలా చేస్తున్నామో సక్రంగా నిర్వర్తించగలం లేదా అనే భావన ఏర్పడుతుంది అయితే మీకున్న ధైర్య సాహసాలే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది ధైర్యంతో ముందు వేయండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి వృత్తి ఉద్యోగాల పరంగా సానుకూలంగా ఉంటుంది ఉద్యోగ మార్పు కోసం చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి ఫలిస్తాయి మొత్తం మీద గడిచిన కొన్ని వారాల కంటే కూడా ఈ వారం పర్వాలేదు వీరికి ఏ లెన్స్ నడుస్తుంది ఏ లెన్సే నడుస్తున్నదా వల్ల పనులు నిదానంగా సాగుతుంటాయి అంత మాత్రాన ఏ పని ఆగదు కాబట్టి చక్కగా శనికి తైలాభిషేకం చేయడం అఘోర పశుపతి హోమం చేయించుకోవడం చెప్పదగిన సూచన ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఆరు కలిసి వచ్చే రంగు నావీ బ్లూ ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ మంగళవారం అడిగినా వెళ్ళండి మంచి ఫలితాలు ఉంటాయి అదేవిధంగా ప్రతిరోజు ప్రతినిత్యం ఓ నమస్య వృత్తుతో దీపారాధన అలాగే హనుమాన్ వృత్తులతో దీపారాధన చేయండి ప్రతిరోజు వీరికి ఏళ్ళ నడుసే నడుస్తోంది కాబట్టి హనుమాన్ చాలీసా ప్రతిరోజు పఠించడం లేదా వినడం చెప్పదగిన సూచన ఈ నెల ఎనిమిదో తారీఖు నుండి ఇరవై ఒకటో తారీఖు వరకు మహాలయ పక్షాలు ప్రారంభమవుతున్నాయి ఈ మహాలయ పక్షాలు పితృ కార్యక్రమాలకి ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుంది శుభకార్యాలు చేయరు కాబట్టి ఈ పదిహేను రోజులు ఎటువంటి శుభకార్యాలు కావచ్చు ఏది చేయకుండా ఉండడం చెప్పదగినది ఈ పదిహేను రోజుల్లో పెద్దవారి యొక్క తిథులు బట్టి పెన్ను ప్రధాన కార్యక్రమాలు లేదా స్వయంపాకం ఇవ్వడం అనేది చాలా విశేషం దాని ద్వారా పెద్దవారి ఆశస్సుల వల్ల అందరికీ మేలు జరుగుతుంది వివాహపరంగా కావచ్చు సంతాన పరంగా కావచ్చు ఉద్యోగపరంగా వ్యాపార పరంగా విద్య పరంగా అన్నిటికీ పెద్దవాళ్ళ ఆశీస్సులు మనకి ఎంత ముఖ్యం మన గణపతి నవరాత్రులు దేవీ నవరాత్రులు ఎంత చక్కగా చేసుకుంటాము ఈ పదిహేను రోజులు కూడా మీ యొక్క పెద్దవారి తిథులు ప్రకారం స్వయం పాకం కావచ్చు పెండ కార్యక్రమం కావచ్చు చక్కగా చేసుకోండి మంచి ఈ పూజ స్టోర్ డా పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు వ్రతాలు వివాహం గృహప్రవేశం హోమాది శుభకార్యాలకు కావాల్సిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే నేనే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ ఇన్లో వన్ స్టాప్